కృష్ణానది జలాల వాటాపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు డ్రామాలాడుతున్నాయని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ మండిపడ్డారు. ఎన్నికల హామీలను అమలు చేయలేక చేతులెత్తేసిన కాంగ్రెస్ తెలంగాణ ప్రజలను దారి మళ్లించేందుకు కృష్ణా జలాల అంశాన్ని తెరపైకి తెచ్చిందంటూ సంజయ్ విమర్శించారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో చేపట్టిన ప్రజాహిత పాదయాత్ర మూడో రోజు వేములవాడ నియోజకవర్గంలో కొనసాగింది. ఈ సందర్భంగా వేములవాడ రూరల్ మండలంలోని బాలరాజుపల్లి, నమిలిగుండుపల్లి, చెక్కపల్లి, వట్టెంల, నూకలమర్రి, వేములవాడ పట్టణంలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా 512 టీఎంసీలు రావాల్సి ఉండగా 299 టీఎంసీలకి అంగీకరించి గత పదేళ్లలో 812 టీఎంసీల నీటిని ఏపీకి దోచిపెట్టి బీఆర్ఎస్ మోసం చేస్తే, పోతిరెడ్డిపాడుకు గండిపెట్టి 400కు పైగా టీఎంసీల నీటిని సీమకు కట్టబెట్టి కాంగ్రెస్ మోసం చేసిందని బండి సంజయ్ విమర్శించారు. రెండు పార్టీలు కలిసి దక్షిణ తెలంగాణను ఎడారిగా మార్చి ప్రజల నోట్లు మట్టి కొట్టారని మండిపడ్డారు. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి 500 కోట్ల రూపాయలు ఇస్తానని కేసీఆర్ మోసం చేసిండని ఆగ్రహం వ్యక్తం చేశారు. వేములవాడ పట్టణంలో నిర్మాణంలో ఉన్న బ్రిడ్జి రెండుసార్లు కూలి ఆ పనులు 5 ఏళ్లుగా సాగుతూనే ఉన్నాయన్నారు. బ్రిడ్జి నుంచి రాజన్న ఆలయం, బద్దిపోచమ్మ గుడి వద్ద నుంచి పోలీస్ స్టేషన్ వరకు రహదారి విస్తరణ కోసం జనం ఎదురు చూస్తున్నారన్నారు. గుడి చెరువు పనులు ఇంకా పూర్తి కాలేదన్నారు. పట్టణ మురికి నీరంతా గుడి చెరువులోకి వస్తున్నాయని, మురికి కాలువ నీరు గుడి చెరువులోకి వచ్చి కలుషితమవుతుందన్నారు. వేములవాడ నియోజకవర్గ అభివృద్ధి కోసం మోదీ ప్రభుత్వం 575 కోట్ల 95 లక్షలకు పైగా నిధులిచ్చారని వివరించారు. వేములవాడ నియోజకవర్గంలో నిర్మిస్తున్న రోడ్ల నిధులన్నీ కేంద్రానివేనన్నారు. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి నిధులిస్తామని ప్రసాదం స్కీమ్ కింద ప్రతిపాదనలు పంపాలని కోరినా అప్పటి బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. నన్ను మళ్లీ ఎంపీగా గెలిపిస్తే రాజన్న, కొండగట్టు అంజన్న ఆలయాలను అభివృద్ధి చేసే బాధ్యతలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో సాకులు చెప్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి చెన్నమనేని వికాసరావు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ, రూరల్ మండల అధ్యక్షుడు జక్కుల తిరుపతి, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
గుళ్ళో పోతే అయ్యగారు అక్షతలు వేస్తాడు. అవి నువ్వు రేషన్ బియ్యం అయితే ఏకు, నువ్వు బాస్మతి బియ్యం అయితే నీ తలకాయ వస్తావా చెప్పక. ఒక అంటాడు, ఏ అవి అక్షతలు రేషన్ బియ్యం అంటే ఇప్పుడు నీకు రేషన్ బియ్యం కాకుంటే నీకు బాస్మతి బియ్యం కాబట్టి నీ ఇంటికి పంపుతుంది అని చెప్పాడు. అక్షింతలు అక్షింతలు ఈ రేషన్ బియ్యమా, బాస్మతి బియ్యమా, జై శ్రీరామ్ బియ్యమా, ఈ 2 రూపాయల కిలోనా, 50 రూపాయల కిలోనా, 100 రూపాయల కిలోనా చూస్తామాక అంటే ఓర్వలేనితనం. నరేంద్ర మోడీ గారు అక్కడ మంచి భక్తితో పూజ చేస్తుంటే ఓర్వలేనితనం వీళ్ళకి వచ్చింది. కళ్ళమట బాగా. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు దేవుని గుడి కూర్చోటోళ్ళు వాళ్ళందరూ కూడా. వాళ్ళు దేవుడిని నమ్మరాలు, దేవుడి నమ్మరు, బొట్టు పెట్టారు, దేవుడి నమ్మరు. బొట్టు పెట్టుకుంటే బలవంతంగా బొట్టు పెట్టుకుని రారేశ్వరం గుడికి వస్తారు. అప్పుడప్పుడు వస్తారు, ఇటు బొట్టు పెట్టుకుంటారు, పక్కకి బొట్టు చూసుకుంటారు. ఏ దేవుడు ఉన్నా అంటారు, దేవుడు అంటే నాకు ఉన్నాడా అంటారు. దేవుడు విశ్వాస నమ్మకం ఉంది కదా, వాళ్ళు దేవుడు నమ్మడోళ్ళు. అందుకే నేను చెప్పిన బిడ్డ, కరీంనగర్ పార్లమెంట్లో నేను మళ్ళా పోటీ చేస్తున్నా. దేవుణ్ణి నమ్మటోళ్ళు, రాముణ్ణి నమ్మటోళ్ళు అందరూ రాముని గుడి కంటే మాకు ఓటేస్తారు.
రాముని నమ్మని వాళ్ళందరూ అటు ఓటేయండి, బీఆర్ఎస్ లో కాంగ్రెస్. దేవుణ్ణి నమ్మని వాళ్ళందరూ అటు ఓటేసిన నాకు ఓట్లద్దారు. దేవుణ్ణి నమ్మటోళ్ళు, రాముని నమ్మటోళ్ళు, రాముని గుడి కరెక్టే అనేటోళ్ళు అందరూ నాకు ఓటేయండి. ఈ నూకల మల్లెలో గుడి దనుకో ఆడికొచ్చాడు 100 కొట్టుతాడు. 7 కోట్లు కోటి 2 కోట్లు లెక్క కాదు కేసీఆర్ సార్కి 7 100 కోట్లు 1000 కోట్లు ఇచ్చేదే పీకెళ్ళి. ఈ VEMULAWADA గుడికి వచ్చాడు, వచ్చి ఎట్లా ఊరుకున్నా, నేను ఈ గుడిలో పెళ్లి చేసుకున్నా, నేను పెళ్లి చేసుకున్న గుడిని ఇచ్చిపోతానా, దీనికి 500 కోట్లు ఇస్తాను. ఇచ్చినాడు రావడా? నీకు ఇచ్చినాడు కానీ నీకు పంపినాడు కదా. VEMULAWADA గుడికి నేను పెళ్లి చేసుకున్నా, నేను పెళ్లి చేసుకున్న గుడి మర్చిపోతానా, ఇస్తా అని చెప్పి 500 కోట్లు ఇస్తాడు. ఒక్క పైసే లేక ఒక్క పైసే లే ఉన్న ఇక్కడి నుంచి 5 కోట్లు వేరే ప్రాంతానికి పోతే నిన్న కొట్టిన రావణ వచ్చి అలా ధర్నా చేసాడు. మా వికాస్ సార్ ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాడు. ఇస్తే మళ్ళీ 5 ఆయన ఇచ్చుడు కాదు, ఉన్న పైసలే తీసుకుపోతున్నాడు. గతంలో కేసీఆర్ ఇచ్చినా చెప్పాడు, ఒక్క పైసా ఇవ్వలేక. నేను చెప్తున్నా, బీఆర్ఎస్ పడకు కొంచెం సిగ్గు అకలు నగలు మీకు ఉండేది ఉంటే నూకలు మరి చౌరస్తాకు రావాలి. నేను ఇచ్చిన అన్ని బాగా చెప్తా చెప్పిన, మేము ఏమి ఇచ్చినామో అన్ని చెప్పినాం. మీ ప్రభుత్వం ఏమి ఇచ్చిందో ఇట్టే చౌరస్తాలో మీటింగ్ పెట్టాలి, లెక్కలు చూపెట్టి ఇలా మమ్మల్ని అడగాలి. ఏమి ఇయ్యలే. ఇలాగ VEMULAWADA దేవస్థానం కాక ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ప్రసాదం స్కీమ్ ఉంటుంది. ఆ స్కీమ్ లో VEMULAWADA దేవస్థానాన్ని పెడితే దాదాపు 500 కోట్ల రూపాయలు వస్తాయి. నేను మొత్తం ఆ రూములు కట్టిస్తా, రోడ్లు వేస్తా, ఆ చెరువు బాగేస్తా, ఆ ప్రాంతంలో రోడ్లన్నీ వేయించవచ్చు, మంచిగా వేయించవచ్చు, సత్రం కట్టచ్చు, గుడి మొత్తం మంచి అభివృద్ధి చేయొచ్చు, తిరుపతిలోకి వేయచ్చు మనం అని చెప్పి నేను 4-5 సంవత్సరాలు కేసీఆర్ కు లెటర్ రాస్తే, అక్కడ 4-5 సంవత్సరాల నుంచి కేసీఆర్ కు లెటర్ రాస్తే ఒక్కసారి కూడా చేయడానికి నాకు అనుమతి లేదు కేసీఆర్. కొత్త పిచ్చగాడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చింది. ఇలా ఆదిశన్ అన్నాడు. గతంలో రమేష్ సార్ ఉండే, ఆయనకు మంత్రి పదవి ఇస్తే కనీసం అభివృద్ధి చేస్తుండే. ఇలా ఆదిశన్ అన్న ఆయనకన్నా మంత్రి పదవి ఇస్తే ఇన్ని పైసలు పట్టుకొచ్చి ఆయన అభివృద్ధి. నాకు ఏ పార్టీ ఈ పార్టీ ఆ అభ్యర్థి ఈ అభ్యర్థి ముఖ్యం కాదక. గతంలో రమేష్ రావుకి ఇచ్చినా కనీసం చేస్తుండే కావచ్చు. ఇప్పుడు ఆదిశ్వాస్ గారికి ఒక్కడి ఈ జిల్లాలో ఒక్కడే ఎమ్మెల్యే గెలిచి ఆయన కనిస్తే కనీసం నిధులు వస్తుండే కావచ్చు. ఈ ప్రాంతానికి VEMULAWADA ప్రాంతానికి మంత్రి పదవి ఇస్తలేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇవ్వలే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ప్రాంతంలో గెలిచిన వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తలేరు. ఎందుకంటే VEMULAWADA అభివృద్ధి చెందుతుంది ఓరులేతనం. VEMULAWADA అభివృద్ధి చెందాలంటే ఇక్కడ మంత్రి పదవి ఇస్తే కొన్ని నిధులు వస్తాయి, కనీసం ఆ VEMULAWADA గుడి అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆలోచించండి, వాళ్ళ అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అలాక నెలకు జీతం వస్తుందన్న, జీతం వస్తే నెలకు ఖర్చు పేపర్ వేస్తున్న ఇన్ని, కిరాణా షాప్ పైసలు ఇన్ని, పాల పైసలు ఇన్ని, ఇట్లా లెక్క చేసుకుంటాం మనం. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారు. మరి మనం బడ్జెట్ లో పెట్టాలి కదా, 2 లక్షల రుణమాఫీ చేస్తాం, ఈ బడ్జెట్ లో 2 లక్షల రుణమాఫీకి ఇంత నిధులు కేటాయిస్తున్నాం. లేదు చెప్పలే చెప్పలే.
ఇవాళ ఒక్కొక్క ఎకరానికి 15,000 రూపాయలు అకౌంట్లో వేస్తామన్నారు. వేసిరా ఎవరికన్నా? ఎవరికైనా వేసిర్రా? టీఆర్ఎస్ వాళ్ళు 10,000 వేసారు, నేను 15,000 వేస్తామన్నారు. దానికి బడ్జెట్ లెక్క చూపెట్టాలి కదా, చూపెట్టలే. అంటే చూపెట్టలేదంటే ఇక అయ్యారు అన్నట్టు.